ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Sri Dakshinamurthy గృహవాస్తు సైంటిఫిక్ వాస్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం హైదరాబాద్ నాగారం ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఒక సబ్స్క్రైబర్ మన వీడియోలు చూసి వారు ఒక హౌస్ ఇల్లు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఆ ఇంటి వాస్తు ఎలా ఉంది చూడమని చెప్పి అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు ఏంటనేది ఇక్కడ నేను మీకు చూపిస్తాను, రండి. ఇదంతా తీపని
మంచిగా నీట్గా నీ కళ్ళకి నీట్గా కనపడాలి. మెల్లగా మెల్లగా
రా, మిల్లుగా రా.
మెల్లగా ఆయన నెంబర్ పో, ఆ గుంత కూడా చూపి దాంట్లో ఫ్రంట్ ఎలివేషన్ అట్లా.
ఇక్కడ మీరు బాగా గమనిస్తే కనుక ఈ ఇంటికి సంబంధించిన ప్రధానమైనటువంటి వాస్తు దోషం ఏంటంటే, మీరు అక్కడ చూస్తున్నారు, మీరు అక్కడ చూస్తున్న మూడు పిల్లర్లు బాగా గమనించండి. అదేవిధంగా మూడు పిల్లర్లతో పాటు ఇదిగోండి ఇక్కడ నాలుగో పిల్లరు ఏం చేశారంటే వీళ్ళు వాస్తు తెలుసుకోకుండా ఈ నాలుగో పిల్లర్ అనేది కార్ పార్కింగ్ అనేది పెద్దగా అవుతుంది, లోపల కార్ రావడానికి విశాలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పిల్లర్ని ఒక మూలకు పెట్టేశారు. ఈ యొక్క పిల్లర్ని, నాలుగో పిల్లరు. దీనివల్ల ఏమవుతుందంటే, నేను ఇతను మనల్ని అడిగినప్పుడు ఈ ఇల్లు వాస్తు ప్రకారం బాగాలేదు, ఎందుకంటే మనకు వీడియో పంపించారు, అదేవిధంగా ఫోటో పంపించారు ఇంటికి సంబంధించింది ఈ సబ్స్క్రైబరు. కాబట్టి మేము ఆ వీడియో చూసి ఆ యొక్క ఫోటోని పరిశీలించిన తర్వాత వాస్తు ప్రకారం ఇల్లు బాగాలేదని చెప్పడం జరిగింది వారికి. అయితే అతను లేదంటే నేను వాస్తు దోషాలు ఏమంటే నేను మార్చుకుంటాను, నాకు ఇల్లు కొనుక్కోవాలి, నేను నాకు కొంచెం ఇబ్బందులుగా ఉన్నది, షాప్ అది కూడా పెట్టుకోవడానికి కావాలని ఆయన పట్టుబట్టారు. సరే నేను వస్తున్నామని చెప్పి ఈరోజు మనం రావడం జరిగింది. ఇక్కడ చూస్తే పిల్లర్స్ అన్ని ఒక లైన్గా లేవు. ఒక నాలుగో పిల్లరు ఏదైతే ఉందో ఇది పడమర ఫేసింగ్. ఈ పిల్లర్ ఏం చేశారంటే పక్కకి పెట్టేశారు. ఇది దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ దృష్టిలో కార్ పార్కింగ్ విశాలంగా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో పిల్లలు జరిపారు. కానీ మనకు రెండు కాళ్ళు రెండు చేతులు ఎంత ముఖ్యమో అందులో ఏ ఒక్కటి వంకరపోయినా అది పెరాలసిస్ రోగం అంటారు. వాస్తు ప్రకారం చూస్తే ఈ పిల్లర్ అనేది పూర్తి మూలకు జరగడం జరిగింది. దీనివల్ల దోషం అనేది తీవ్రంగా పరిగణించబడుతుంది. వాస్తు అంటే నమ్మకం ఉంటేనే ఈ విషయం మీరు పాటించండి. ఎప్పుడైతే నేను చెప్పాను వీరికి, ఒకవేళ మీరు ఇల్లు కొనాలి అంటే కనుక మొట్టమొదటి మీరు పిల్లర్ మార్చాలి. ఫస్ట్ ఇక్కడ ఉన్న కొన్ని వాస్తు దోషాలు మొట్టమొదటి పిల్లర్ మారుస్తుంటేనే మీరు కొనండి, లేదా నన్ను పిలిచి మీ సమయాన్ని వృధా చేసుకోకుండా చెప్పడం జరిగింది. ఆ తర్వాత వారు దాన్ని స్పందించారు. వారికి ఇల్లు కావాలనుకున్నారు కాబట్టి మనస్ఫూర్తిగా, అందుకని ఈ పిల్లరు నేను కట్ చేయించేస్తున్నా. ఇక్కడ చూడండి, మళ్ళీ కొత్తగా ఏదైతే ఈ మూడు పిల్లర్లకి సమానంగా అక్కడ కనిపిస్తున్న మూడు పిల్లర్లకు సమానంగా ఇక్కడ పిల్లర్ వేయమని చెప్పాను. ఆల్మోస్ట్ ఇల్లు పనంతా కూడా అయిపోయింది. కానీ మళ్ళీ నేను వచ్చిన తర్వాత ఈ పిల్లర్ అనేది మారుస్తానంటే కొనుక్కోండి, లేకపోతే నాకు సంబంధం లేదని చెప్పడం జరిగింది. తద్వారా ఈయన ఇక్కడ మళ్ళీ కొత్తగా పిల్లర్ వేస్తున్నారు ఈ ప్లేస్లో. సేమ్ పైన కూడా అంతే, ఆ పైన కూడా సేమ్ మళ్ళీ పిల్లర్ మారుస్తాము. ఆ విధంగా మార్చిన తర్వాత ఇక్కడ ఎటువంటి వాస్తు దోషాలు అని పిల్లర్ వాస్తు దోషాలు ఉండవు. మొట్టమొదటిగా ఈ పిల్లర్ అనేది చూపించింది, ఈ పిల్లర్ అనేది తీపించేస్తున్నాము. ఇది ఒకటవ దోషం, ప్రధాన దోషం. ఒకటో కాదు, ఉన్న వాస్తు దోషం ప్రధానమైన దోషం ఇది. రాంగ్ ప్లేస్లో ఉన్న ఈ పిల్లరు వాస్తు ప్రకారం అయితే అందరికీ అర్థమవుతుంది, ఇది వాస్తు తెలిసిన వాళ్ళకి. అలా కాకుండా వారికి ఆరా స్కానర్తో రండి అని చెప్పి వారు మనల్ని కోరడం జరిగింది. ఈ ఆరా స్కానర్తో మనం ఇంటి వాస్తు పరిశీలించడానికి వచ్చాము. ఇక్కడ ఇది చూస్తే ఇక్కడ చూడండి, ఈ పిల్లర్ ఉన్న పొజిషన్లో పాజిటివ్ ఎనర్జీ బాగుంటే చూడండి, వాస్తు ప్రకారం కాదు, ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ కూడా లేదు. ఈ పిల్లర్ ఉన్న ప్రదేశంలో పాజిటివ్ ఎనర్జీ బాగుంటే, సో పాజిటివ్ ఎనర్జీ చూపించట్లేదు. ఇప్పుడు మనం ఇక్కడ పిల్లర్ మారుస్తున్నాం కదా, ఇక్కడ చూద్దాం. ఈ ప్రదేశంలో పిల్లర్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ, ఇదిగోండి ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ చూపిస్తుంది మనం ఇక్కడ పిల్లర్ మారుస్తుండడం వల్ల. ఓకేనా? ఎందుకంటే మనకి ఈ ఆర్ఎస్ స్కానర్ ద్వారా ఏంటంటే ఏదన్నా వాస్తు సంబంధించిన ఇంటి వాస్తు ఏదన్నా తేడాగా ఉంటే కనుక అక్కడ వాస్తు ప్రకారం బాగుంటేనే పాజిటివ్ చూపిస్తుంది, లేకపోతే నెగిటివ్ చూపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ ఇల్లు మెయిన్ గేట్ అండి. ఇది మనం మెయిన్ గేట్కి వెళ్ళాలంటే ఈ మెయిన్ గేట్లో కూడా ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ చూపించట్లేదు. ఎందుకు దీనికి కారణం ఏంటంటే ఇక్కడ కూడా ఒక వాస్తు దోషం ఏర్పడింది. మెయిన్ గేట్ ఎక్కడ ఉందో మనం ఎంటర్ అవుతున్నాం పైకి, ఆ పైన చూస్తే ఇదిగో టాయిలెట్ పైన ఉంది. మనం ఎప్పుడు కూడా టాయిలెట్ కింద నుంచి లోపలికి అనేది వెళ్ళకూడదు. అలా వెళ్తే మనకు నెగిటివ్ అనేది వస్తుంది, తద్వారా కొంచెం ఆరోగ్యంలో తేడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ టాయిలెట్ తీయలేరు కాబట్టి దానికి రెమెడీ అనేది వారికి చెప్పడం జరిగింది. ఇది సెకండ్ దోషం ఇంటికి సంబంధించి. రెండు మూడో దోషం చూపిస్తాను. ఇప్పుడు ఇంటికి సంబంధించి మీకు రెండు వాస్తు దోషాలు చూపించాను. ఇప్పుడు మూడో వాస్తు దోషం ఏంటంటే, ఇది అక్కడ మీరు చూస్తున్న ఖాళీ ప్లేస్ అంతా కూడా పార్కింగ్ కోసం వదిలిపెట్టారు. ఈ పోర్షన్ అదంతా కార్ పార్కింగ్ కోసం వదిలిపెట్టారు. ఈ పోర్షన్ అనేది రెంట్ పర్పస్ అని ఇది ఇక్కడ వీళ్ళు కట్టారు. అయితే ఈ పోర్షన్ ఏమైందంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మెయిన్ డోర్, ఈ మెయిన్ డోర్ ఎదురుగా ఇక్కడ ఈ పోర్షన్ అంటే సారీ మెయిన్ డోర్ ఎదురుగా ఇక్కడ టాయిలెట్ అనేది ఇవ్వడం జరిగింది వీళ్ళు. ఈ టాయిలెట్ వల్ల ఏంటంటే వాస్తు ప్రకారం మెయిన్ డోర్ ఎదురుగా టాయిలెట్ ఉండకూడదు. ఇలా ఉంటే అనర్థాలుగా అంటే ఎక్కువగా శాతం ఖర్చులు అధికమవుతూ ఉంటాయి, హాస్పిటల్స్ వీటి తిరుగుతూ ఉండాలి. సో నేను వీరికి టాయిలెట్ ఇక్కడ తీసేయమని చెప్పాను. తీసి పైన వాస్తు ప్రకారం టాయిలెట్ బాగుంది, దాని కింద టాయిలెట్ చూపించేసి అప్పుడు చూస్తున్నారు కదా మెయిన్ డోర్ ఎదురు, ఇప్పుడు అక్కడ డోర్ వైపు వీడియో అది చూడండి, మెయిన్ డోర్ ఎదురుగా టాయిలెట్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ విధంగా మెయిన్ డోర్ ఎదురుగా టాయిలెట్ అనేది ఉండకూడదు. ఆ టాయిలెట్ అక్కడ తీసేయమని చెప్పాను. టాయిలెట్ అనేది అక్కడ తీసేయమని చెప్పాను. ఎందుకంటే మెయిన్ డోర్ ఎదురుగా టాయిలెట్ అంటే మనకి పాజిటివ్ ఎనర్జీ ఉండదు. అలాగే మన రూపాయి ప్రతి రూపాయి కూడా నీళ్ళల్లో పోసినంత ఖర్చు అయిపోతూ ఉంటుంది. అక్కడ టాయిలెట్ తీసేసి వాస్తు ప్రకారం ఈ ప్రదేశంలో టాయిలెట్ అనేది నిర్మించమని చెప్పి చెప్పడం జరిగింది. దీనిపైన కూడా వాస్తు ప్రకారం ఫస్ట్ ఫ్లోర్ వాస్తు ప్రకారం బాగుంది. దాని కింద సేమ్ పైన ఏదైతే టాయిలెట్ ఉంది దాని కింద ఒక టాయిలెట్ ఇవ్వమని చెప్పాను. ఇంకోటి టాయిలెట్ చూస్తున్నారు, ఈ టాయిలెట్ పైన ఫస్ట్ ఫ్లోర్లో డైనింగ్ హాల్ వస్తుందండి. అంటే భోజనం కూర్చొని టాయిలెట్ పైన కూర్చొని భోజనం చేసినంత ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి తినే ఆహారానికి పాజిటివ్ ఎనర్జీ అనేది రాదు, మంచి శక్తి అనేది రాదు. సో ఆహారం తింటాము, కడుపు నిండుతుంది, కానీ మనకు రావాల్సినటువంటి మంచి శక్తి అయితే రాదు. కాబట్టి టాయిలెట్ తీసామని చెప్పడం జరిగింది. ఈ టాయిలెట్ నా మూల కట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీరు బాగా గమనిస్తే కనుక అటు టాయిలెట్ చూపించాం కదా, టాయిలెట్ వెనక ఇక్కడ సెల్ఫ్లు ఉన్నాయండి. ఈ సెల్ఫ్లు అటు మూలకొచ్చు ఇదిగోండి టాయిలెట్ వెనక సైడ్ టాయిలెట్, ఇక్కడేమో ఈ టాయిలెట్ ఆనుకొని సెల్ఫ్లు పెట్టడం జరిగింది. ఈ సెల్ఫ్లు ఇక్కడ ఉంటే వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఆ టాయిలెట్ నెగిటివ్ ఎనర్జీ ఈ సెల్ఫ్ల్లో మనం పెట్టే పప్పు, ఉప్పు, బియ్యం, కారం ఇటువంటి ఏవైతే ఆహారం సంబంధించినటువంటి సరుకులు ఉన్నాయో ఆ యొక్క నిత్యావసరాల సరుకుల పైన ఆ టాయిలెట్ నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఈ సరుకుల పైన పడుతుంది. తద్వారా మనం తినే ఆహారంలో శక్తి అనేది కోల్పోతుంది. మనం ఎంత తిన్నా ఏదో కడుపు నిండా తిన్నామే తప్పించి మనకి మంచి శక్తి అయితే ఉండదు. ఇది బాగా గ్రహించండి. టాయిలెట్స్ ఆనుకొని ఎప్పుడు కూడా కానీ సెల్ఫ్లు రాకూడదు. అది బెడ్రూమ్లో కావచ్చు, వంటగదిలో కావచ్చు. ఓకే, నెక్స్ట్ పైకి. ఓకేనా? వాస్తు ప్రకారం షాపు వీనికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ ఇల్లు కూడా కలిసి వస్తుంది. కొన్ని వాస్తు దోషాలు తొలగించి మార్పులు చేర్పులు చేసుకుంటే ఇల్లు కూడా అతని జాతకరీత్యా అతనికి ఇల్లు కలిసి వస్తుంది, బాగానే ఉంది. అదేవిధంగా ఇక్కడ షాప్ ఆయన టైలరింగ్ షాప్ పెట్టాలనుకుంటున్నారు. ఆ షాప్ కూడా అతనికి బాగానే కలిసి వస్తుంది ఆ ప్రదేశంలో. ఈ ఇంటికి సంబంధించి వాటర్ ట్యాంక్ అంటే అండర్ వాటర్ ట్యాంక్ అనేది ఆ మెయిన్ డోర్ ఎదురుగా ఉండేదండి. మెయిన్ డోర్ ఎదురుగా వాటర్ ట్యాంక్ అలా ఉండకూడదని చెప్పి ఆ వాటర్ ట్యాంక్ అనేది ఇటువైపు మార్చడం జరిగింది. ఈశాన్య దిశలో మార్చడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న వాటర్ ట్యాంక్ మెయిన్ డోర్ ఎదురుగా ఉండేది. దానివల్ల కూడా మనకి అనర్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం తెచ్చే డబ్బులన్నీ కూడా నీళ్ల పాలైపోతాయని చెప్పి ఆ యొక్క వాటర్ ట్యాంక్ను కూడా ఇటు ఉత్తర ఈశాన్య వైపు మార్చడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే కనుక మెట్లు అనేది వారు తూర్పు ఆగ్నేయంలో కట్టాము అని అనుకున్నారు. బట్ తూర్పు ఆగ్నేయంలో మెట్లు ఉన్నాయి. కానీ ఇక్కడ వాస్తు దోషం ఎందుకు ఏర్పడింది అంటే మెట్ల వల్ల ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ 24 అడుగులు వెడల్పులో ఉందండి. 24 అడుగులు వెడల్పులో ఈ ఇల్లు ఉంది. అంటే గర్భము మనకి ప్రహరీ అయితే బాల్కనీ కానీ అన్నీ కానీ సంబంధం ఉండదండి. ఉల్లోపల కొలత అంటారు దీన్ని. ఈ ఉల్లోపల 24 అడుగులు ఉంది దీని యొక్క వెడల్పు. ఈ ఉల్లోపల ఉన్న 24 అడుగుల్లో ఇక్కడ మెట్ల నిర్మాణం అనేది 12 అడుగులు లోపు ఉండాలి. 12 అడుగులు అంటే అప్పుడు ఆ యొక్క తూర్పు దిశ నుంచి 12 అడుగులు లోపల ఉంటే అప్పుడు వాస్తుపరంగా మెట్లు ఉన్నట్టు. అలా కాకుండా తూర్పు దిశ దాటుకొని మళ్ళీ 2 అడుగులు బయటకు వచ్చాయి మెట్లు. అంటే ఇక్కడ సూర్యస్థానంలో మెట్లు మొదటి మెట్టు అనేది సూర్య అనే స్థానంలో రావడం జరిగింది. ఇది కొంచెం వాస్తు దోషంగా ఉంటుంది. ఎందుకంటే 12 అడుగులు దాటి మెట్లు అంటే వాస్తుపరంగా బ్రహ్మాండంగా బాగుంటుంది. కానీ 12 అడుగులు దాటి వచ్చేసింది కాబట్టి వాస్తు దోషం ఏర్పడింది. ఇక్కడ ఈ రెమెడీ అనేది ఏంటనేది నేను వారికి చెప్పడం జరిగింది. మెట్లు వాస్తుపరంగా లేదు, అలాగే పాజిటివ్ ఎనర్జీ లేదు. దీని ద్వారా ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ రెమెడీ అనేది చెప్పడం జరిగింది. మెట్లున్న ప్రదేశం పాజిటివ్ ఎనర్జీ.
ఈ మెట్లున్న ప్రదేశంలో పాజిటివ్ ఎనర్జీ చూపించలేదు. మీకు చెప్పాను కదా, 12 అడుగులు లోపలికి ఉంటే మెట్లు వాస్తుపరంగా బ్రహ్మాండంగా పాజిటివ్ ఎనర్జీ కూడా బాగుంటుంది. 14 అడుగులు రావడం అంటే ఆ మధ్య భాగం ఏదైతే ఉందో మనం అనుకుంటాము సోమసూత్రము బ్రహ్మసూత్రం అని, అటువంటి సూత్రం లయలో దెబ్బతిన్నది ఇక్కడ ఒకటి. ఇప్పుడు పై నెక్స్ట్ ఇక్కడ మీరు బాగా చూస్తే కనుక ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఇప్పుడు మనం ఈ ఫస్ట్ ఫ్లోర్లో వాస్తు ప్రకారంగా అంతా కూడా బాగుంది. అలాగే ఈ మెయిన్ డోర్ ఏదైతే ఉందో ఈ డోరు ఇక్కడ తూర్పు మహేంద్ర స్థానంలో రావడం జరిగింది ఈ మెయిన్ డోర్ అనేది. అయితే ఇక్కడ తూర్పు ఉత్తరం 2 ద్వారాలు ఇచ్చారు బిల్డర్ గారు. ఈ సురేష్ అనే జాతకరీత్యా అతనికి తూర్పు ద్వారం కలిసి వస్తుంది. ఈ ఉత్తర దిశలో ఉన్నటువంటి ద్వారం తీసేయమని చెప్పాను. ఎందుకంటే అది పక్క పక్కనే 2 ద్వారాలనే ఉండకూడదు. అలా ఉంటే కనుక మహాలక్ష్మి అమ్మవారు తన సూట్ కేసు డబ్బులు పట్టుకొని వచ్చినప్పుడు ఇటు నుంచి వచ్చి వెంటనే ఇటు నుంచి వెళ్ళిపోతుంది, ఇంటి లోపల వరకు కూడా వెళ్ళదు. కాబట్టి ఇది అంత మంచిది కాదు. ఈ ఉత్తర ఈశాన్యం ఉన్నటువంటి ద్వారం మూసేసి ఇక్కడ కిటికీ పెట్టుకోమని చెప్పడం జరిగింది. వీళ్ళకి 2 డోర్లలో ఉత్తర దిశలో ఉన్న ద్వారం కలిసి రాదు, ఇదే మూసేయమని చెప్పాము. ఆ తూర్పు ఉన్నటువంటి ద్వారం వాడుకోమని చెప్పాము. వాస్తు ప్రకారం ఫస్ట్ ఫ్లోర్లో టాయిలెట్ బాగుందండి, వాస్తు ప్రకారం బాగుంది. అందుకనే కింద ఉన్న కూడా టాయిలెట్ తీసేసి దీని కింద టాయిలెట్ నిర్మించమని చెప్పడం జరిగింది. ఇక చూస్తే కింద ఈ టాయిలెట్ అనేది ఇందాక మీకు ఫస్ట్లో మెయిన్ గేట్ పైనుంచి మనం మెయిన్ గేట్ నుంచి లోపలికి వచ్చినప్పుడు పైన టాయిలెట్ ఉందని చెప్పాను ఇంతకుముందు. సో అదే టాయిలెట్ ఇది ఫస్ట్ ఫ్లోర్లో. దీనికి కూడా మనం దీనికి రెమెడీ ఏంటి అనేది చెప్పడం జరిగింది. ఇంకేమున్నాయి ఇక్కడ వాస్తు దోషాలు? ఈ పూజా మందిరం కూడా వాస్తు ప్రకారం మంచి స్థానంలో ఉంది. ఈ పూజా మందిరం కూడా బాగుంది. ఇంకా చూస్తే ఇల్లంతా ఫస్ట్ ఫ్లోర్ అంతా వాస్తు బాగుంది. కొంచెం ఒక టాయిలెట్ వాస్తు దోషం తప్పించి అలాగే డోర్ ఎలాగో తీసేస్తున్నారు. ఆ టాయిలెట్కి మనం రెమెడీ చెప్పాము. అలాగే కింద ఉన్నటువంటి వాస్తు దోషాలు కూడా ఆయనకి అన్ని వివరించి చెప్పాము. నేనైతే వద్దని చెప్పాను, కానీ ఆయన తీసుకుంటా నాకు ఇక్కడ అవసరం ఉందని చెప్పేసి అంటే సరైన దానికి రెమెడీస్ కానీ అలాగే కొన్ని మార్పులు చేర్పులు చేయడం కూడా జరుగుతుంది. పైన టెర్రస్ మీదకి వెళ్తున్నామండి. టెర్రస్ మీద వాటర్ ట్యాంక్ అనేది ఎక్కడొచ్చిందో చూద్దాము. జనరల్గా అందరూ నైరుతిలోనే పెడుతూ ఉంటారు. ఇక్కడ కూడా నైరుతిలోనే ఉంది వాటర్ ట్యాంక్ అనేది. కానీ వాటర్ ట్యాంక్ ఎప్పుడు కూడా నైరుతిలో ఉండకపోవడమే మంచిది. ఏదో వాటర్ ట్యాంక్ అనేది నైరుతిలో బరువు పెడుతున్నామని అనుకుంటున్నారు, కానీ ఆ బరువు కింద ఉన్నటువంటి వాటర్ అనేది అక్కడ ఉన్నటువంటి దేవతా స్థానం ఏదైతే ఉందో నిరృతి అనే రాక్షస స్థానాన్ని డిస్టర్బ్ చేస్తుందని మాత్రం చాలామందికి తెలియదు. ఈ వాటర్ ట్యాంక్ అనేది పూర్తి నైరుతులు ఎప్పుడు ఉండకూడదు. ఒక బరువు కోసం అనుకుంటే మీరు పెట్టుకుంటే పెట్టుకోండి, అది మాకు సంబంధం లేదు. వాస్తు ప్రకారం అయితే నైరుతిలో వాటర్ ట్యాంక్ ఉండకూడదు. పడమర స్థానంలో వాటర్ ట్యాంక్ ఉంటే బాగుంటుంది.
చూసారు కదా, ఈ వాటర్ ట్యాంక్ ఉన్న ప్రదేశంలో పాజిటివ్ ఎనర్జీ చూపించట్లేదు. ఇందుకు కారణం ఏంటంటే నైరుతిలో వాటర్ ట్యాంక్ ఎప్పుడు కూడా ఉండకూడదు. మన యొక్క మూఢనమ్మకం, నైరుతిలో అంటే ఎత్తు ఉండాలి, బాగా బరువు ఉండాలని అనుకుంటారు. అదేమి కాదండి, ఏది ఎక్కడ ఎలా ఉండాలి అనేది వాస్తు మాత్రం. ఇప్పుడు సరే, ఈ వాటర్ ట్యాంక్ మార్చుకోవడానికి అవకాశం ఉంటే వాళ్ళకి చెప్తాను. ఇదిగోండి, ఈ ప్రదేశంలో పెట్టుకోవచ్చు వాటర్ ట్యాంక్. ఈ ప్లేస్లో వాటర్ ట్యాంక్ అనేది వీళ్ళు పెట్టుకుంటే ఇది కరెక్ట్గా పడమర వరుణ స్థానం అవుతుంది. ఈ ప్లేస్లో వాటర్ ట్యాంక్ అనేది ఉండొచ్చు. లేదంటే ఇక్కడ కొంచెం అది ఉంది కదా, అవును, ఇక్కడ మార్చాలంటే ఒకటే ప్రాబ్లం, ఏం లేదు, కింద దిమ్మ కట్ చేసుకొని ఇక్కడ కొంచెం ఆ దిమ్మలలో కట్టేసాం అనుకో, వాటర్ ట్యాంక్ ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి, ఆ వెనుకున్న పిల్లరు కట్ చేయించేస్తున్నాం, తీపించేస్తున్నాము. ఇగో కొత్తగా మళ్ళీ పిల్లర్ వేస్తున్నాము వాస్తు ప్రకారం. అప్పుడు ఈ మూడు పిల్లర్లు ఎలా అయితే ఉన్నాయో అదే లైన్లో ఈ నాలుగో పిల్లర్ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు వాస్తు ప్రకారం ఇంటి ప్లాన్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. ఆయాది గణనంతో మీకు ఇంటి ప్లాన్ కూడా ఇవ్వబడును. మా వీడియో నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, మరియు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ కొట్టండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానని ఆశిస్తున్నాను. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ మాత్రే నమః.